హలో ఎవ్రీవన్, ఇప్పుడు నేను, మా అత్త, మా మామ, అక్క అందరము కలిసి kunkudukaya అయితే కొడుతున్నాం. kunkudukaya కొట్టి యూస్ చేయడం వల్ల మనకు హోమ్ మేడ్ షాంపూగా మళ్ళీ చాలా హ్యాపీనెస్గా గానీ ఉంటుంది. ఇప్పుడు మా అత్త మాట్లాడుతుంది.
Almost one and half year నుంచి నేను షాంపూ వాడడం మానేసాను, ఈ కుంకుడుకాయనే వాడుతున్నాను. ఆ, ఈరోజు ఏం చేస్తున్నాం అంటే ఈ కుంకుడుకాయలో నుంచి సీడ్ తీసేస్తున్నాము. అంటే ఈ సీడ్ తీయాల్సినంత ఇంపార్టెన్స్ ఏం లేదు. మనం kunkudukaya వాడుకోవాలంటే ఇలా కుంకుడుకాయల్ని మా- మామూలుగా నేనైతే ఎలా వాడతానంటే ఈ కుంకుడుకాయని తీసుకొని ఆ, వాటర్లో ఒక నైట్ అంతా నానబెట్టి పొద్దున్నే రో పొద్దున్నే స్క్వీజ్ చేసి ఆ వాటర్ వాడేసుకుంటాను. బట్ ఈ రోజు నేను ఈ సీడ్ తీయడానికి రీజన్ ఏంటంటే, ప్రస్తుతం నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. నేను మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ కుంకుడుకాయని తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళాలన్నప్పుడు నేను సీడ్తో సహా తీసుకెళ్తే నాకు బరువు ఎక్కువైపోతుంది, నాకు లగేజ్ ఎక్కువైపోతుంది. అందుకే నేనైతే సీడ్ తీసేస్తున్నాను. పైగా ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఆ, వీటిని నానబెట్టినప్పుడు తొందరగా నానిపోతాయి సీడ్ లేకపోతే. అందుకే ఈరోజు సీడ్ అయితే తీసేస్తున్నాం అనమాట. నువ్వేమన్నా మాట్లాడుతావా? ఓకే. హెయిర్, ఫుల్ హెయిర్. kunkudukaya వల్ల వాడడం వల్ల యూజెస్ ఏమి?
kunkudukaya వాడడం వల్ల యూజెస్ వచ్చేసి మన హెయిర్ అనేది చాలా బాగా గ్రోత్ అవుతుంది. అండ్ then మన హెయిర్ కూడా చాలా థిక్ గా ఉంటుంది. షాంపూ వాడడం వల్ల ఏమవుతుంది అంటే మన హెయిర్ కి కెమికల్స్ అనేవి వస్తాయి కాబట్టి మన హెయిర్ లో లూజ్ అయిపోతుంది, మన హెయిర్ అనేది ఊడిపోతుంది. సో మనము kunkudukaya వాడితే చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పుకోవచ్చు.
ఉందన్నమాట. పెద్ద కొండ గొర్రె అనమాట ఈ పాప. ఆడొచ్చేసి మా పిన్ని అనమాట. ఆడొచ్చేసి మా మరదలు అనమాట. అంటే ఈ పాప పేరు శృతి, ఆడ మా పిన్ని పేరు వచ్చేసి నందిని, ఆ పాప పేరు యశ్, మరదలు యశ్ వచ్చేసి. ఇప్పుడు నేను వీళ్ళని ఏమని పిలుస్తానో మీకు చూపిస్తా చూడండి. ఈ పాప మెయిన్, ఈ పాప క్యాండిడేట్ అనమాట. పిలిస్తే మే ఇక్కడ మా పిన్ని అనమాట. మా పిన్నిని ఏమని పిలుస్తానంటే పిన్ని అని పిలుస్తాను అనమాట. పేరు పెట్టి పిలుస్తా నందిని. ఆడ యశ్, ఆ పాపను కూడా పేరు పెట్టే పిలుస్తాను నేను.
కామెడీ అంటే చాలా మందికి చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి కామెడీ అయిపోయింది. ఇంకా వీడియో అయితే ఎండ్ అయిపోతుంది. కాబట్టి అందరూ లైక్ చేసుకొని, షేర్ చేసుకొని, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. కామెంట్ అయితే మర్చిపోకండి.
This is the this is the new channel. The name is NandiniSurendranath. Please follow the channel.
Subscribe చేసుకోవాలి మరి, మనతో మామూలుగా ఉండదు.